హరిహర వీరమల్లు మన డిప్యూటీ సీఎం గారి సినిమా, ఆయన సినిమా అంత పెద్ద ఆయన సినిమా అయ్యి ఉండి కూడా ఎందుకని రెగ్యులర్గా పోస్ట్ పోన్ అవుతుంది? అదేమన్నా అపోజిషన్ పార్టీ ఏమైనా కుట్ర అంటారా, రిలీజ్ అవ్వకుండా చేయడం అలా చేస్తుందంటారా?
అది కుట్ర అయితే నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. హై ఎక్స్పెక్టేషన్ ఉన్నది. రెండోది ఏంటంటే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయండి సినిమాకు కూడా. వాళ్ళని చెప్పేవాళ్ళు కూడా టీం వాళ్ళు టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. రెండోది ఏంటంటే దానికి ఇంకా తీయవలసిన సీన్స్ ఉన్నాయండి. తీయవలసిన సీన్స్ ఉండాలంటే షెడ్యూల్ ఇవ్వాలి డిప్యూటీ సీఎం గారు. కానీ ఆయనకి పొలిటికల్గా బాగా బిజీ అయిపోవటం వల్ల షెడ్యూల్ ఇవ్వలేకపోతున్నారు. మిగతా వర్క్ చాలా మటుకు కంప్లీట్ అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ కూడా అయిపోయి తొందరగా ప్రజల ముందుకు వస్తే మేము అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చూస్తున్నాం. ప్రేక్షకులు అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కానీ ఎందుకు పోస్ట్ పోన్ అవుతుందో తెలియట్లేదు. ఆ నిర్మాత గారు నష్టపోతారన్న ఉద్దేశంతో కూడా ఆయన రెమ్యునరేషన్ కూడా తిరిగి ఇచ్చేశారు. దానికి చాలా గ్రేట్ నిజంగా. అలాగా ఎవరు ఇప్పుడు వరకు సినిమా ఇండస్ట్రీలో నాకు తెలిసి ఎవరు ఇవ్వలేదు. కృష్ణ గారు మళ్ళీ కొత్త సినిమాలు ఇచ్చేవారు, కానీ ఇచ్చిన సినిమాకి రెమ్యునరేషన్ ఇవ్వటం ఇప్పుడు వరకు తెలుగు ఇండస్ట్రీలో అసలు జరగలేదు. అది చాలా రికార్డ్ అనమాట. దానికి చాలా హ్యాట్సాప్. ఎందుకంటే ఆ సినిమా మీద చాలా టెక్నీషియన్స్ ఎంతోమంది పేదవాళ్ళు దాని మీద ఆధారపడుతున్నారు తెలుగు ఇండస్ట్రీలో. అటువంటి వాళ్ళకి నిర్మాతలు కూడా వాళ్ళని కూడా ఆదుకోవాలి ఈ డబ్బులతోటి.
ఇది ఈ షూట్ లేట్ అవ్వడానికి కారణం ఏమైనా డైరెక్టర్ వైఫల్యం కూడా ఉందంటారు? ఎందుకంటే దీనికి ఇద్దరు డైరెక్టర్స్ అంటున్నారు, క్రిష్ గారే కాదు. క్రిష్ గారు కూడా అంత సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ ఏం లేవు రీసెంట్గా. డైరెక్షన్ లోపమైనా ఉందంటారు ఇందులో?
అందుకే వీళ్ళకి వాళ్ళకి కమ్యూనికేషన్ ఉండొచ్చు అనుకుంటున్నా. రెండోది ఏంటంటే కమ్యూనికేషన్ ఉన్న పోస్ట్ ప్రొడక్షన్లో కూర్చొని ఇది ఇక్కడ బాగుంది ఇక్కడ బాగోలేదని తీసుకొని దానికి కథ స్క్రిప్ట్ ఉంటుంది కాబట్టి ఆ స్క్రిప్ట్ ప్రకారంగా వెళ్ళిపోయి రిలీజ్ చేస్తే సరిపోద్ది. ఏదైనా అది స్క్రిప్ట్ ప్రకారంగా మంచిగా చెడు అనేది ప్రేక్షకులు నిర్ణయించుకుంటారు. దాన్ని స్క్రిప్ట్ ప్రకారంగా వెళ్ళిపోయి తీసేసి రిలీజ్ చేస్తే ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు. తర్వాత కొత్త మూవీస్ కూడా తీసే అవకాశం. ఇదే పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుంటా పెండింగ్ చేసుకుంటూ వెళ్తే ఇప్పటికే సినిమాలు లేవని పాపం థియేటర్స్ వాళ్ళు అందరూ గోల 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 చేస్తున్నారు. పాపం వాళ్ళకి షోస్ వేయటానికి కూడా చాలా కరెంటు బిల్లులు అవక ఏమీ లేక దివాళీ తీసేస్తున్నాయి సినిమాలు. సినిమాస్ వస్తూ ఉంటుంటే తొందరగా వస్తూ ఉంటుంటే ఇంతమంది సీనియర్లు అందరూ కూడా సంవత్సరానికి 4 సినిమాలు తీసేవారు పెద్ద యాక్టర్లు. ఇప్పుడు ఇంతమంది యాక్టర్లు ఉన్నా కూడా సరైన మూవీస్ రావట్లేదు, సరైన వచ్చిన మూవీస్ కూడా సరిగ్గా ఆడట్లేదు. ఉన్న థియేటర్లు కూడా అన్నీ మూసేస్తున్నారు. కాబట్టి తొందరగా రిలీజ్ చేస్తే థియేటర్ యాజమాన్యాలు బాగుంటాయి, తర్వాత ప్రేక్షకులు కూడా ఎంజాయ్ చేస్తారు, ఈ సినిమా అయిపోతే ఇంకో కొత్త సినిమా కూడా పవన్ కళ్యాణ్ గారు చేసే అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాం.
హరిహర వీరమల్లు టీజర్ ఎలా ఉంది? దీనికంటే ఓజీ మీద ఎక్స్పెక్టేషన్ హై లెవెల్లో ఉంది. మరి హరిహర వీరమల్లు అసలు దీనికి ఫ్యాన్స్లో ఎక్స్పెక్టేషన్ ఉందా? రిలీజ్ అయితే దానికి అంత ఓపెనింగ్స్ వస్తాయి అంటారా? ఎందుకంటే ఓజీ క్రేజ్ ఇంకా ఎక్కువ ఉంది, లేదా ఓజీ మీద మీకు ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఎదురు చూస్తున్నారా?
ఓజీ ఎక్స్పెక్టేషన్ వీరమల్లు ఎక్స్పెక్టేషన్ అది కదండి. దీని స్టోరీ దీనిది, దాని స్టోరీ దానిది. దీనికి ఉండే ఎక్స్పెక్టేషన్స్ ఊహించుకునే దానికి దీని కథ బట్టి దీని హైప్స్ ఉంటాయి, దాని కథను బట్టి దానికి హైప్స్ ఉంటాయి, దాని కథ దానిదే. దాని టెక్నీషియన్ వేరేగా ఉన్నారు, దీని టెక్నీషియన్స్ వేరేగా ఉన్నారు, డైరెక్టర్లు వేరు, దాని డైరెక్టర్లు వేరు. కాబట్టి ఏదైనా ఈ సినిమాలు వన్ బై వన్ వస్తుంటే మేము ఎంజాయ్ చేస్తాం. సినిమా తొందరగా రిలీజ్ చేయాలని వన్ బై వన్ వస్తే ఇంకా కొత్త ప్రొడక్షన్స్ కూడా వస్తాయి కదా. తొందరగా రిలీజ్ చేస్తే ఈ రెండు కూడా మేము బాగా ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాం. ఉండి కొలది పోయి ఎందుకో మరి వాయిదా పడుతున్నాయి. తొందరగా రిలీజ్ చేస్తే ప్రేక్షకులందరూ కూడా ఎంజాయ్ చేస్తారు.
హరీష్ శంకర్ సినిమా దాని సంగతి ఏందంటారు? దానికి అసలు స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేసిన వెంటనే అప్డేట్ అవుట్ ఇచ్చారు, టీజర్ ఇచ్చారు, ఆ తర్వాత దాన్ని అలా వదిలేశారు.
వదిలేటువంటి అండి ఇప్పుడున్న ప్రొడక్షన్లో ఈ రెండే కొంచెం షూటింగ్ షెడ్యూల్ వాయిదా అవుతున్నాయి. ఈ అయిపోతే అది కూడా మొదలెట్టాలని వాళ్ళు అనుకున్నారు. ఒకవేళ మొదలెట్టేసిన తర్వాత మళ్ళీ నిర్మాతలు కూడా ఎవరు కూడా షెడ్యూల్ కుదరకపోతే అలా పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుంటే వెళ్ళలేరు కదండి. అందువల్ల అనుకుంటున్నా వాళ్ళైతే ఉన్న మా కథ మంచిదే నేను అనుకుంటున్నట్టు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ కథకి తగ్గట్టు ఆయన అయితే కథానాయకుడు బాగుంటారు. అదే ఈ రెండు కంప్లీట్ అయిపోతే అది లైన్అప్లోకి వచ్చేస్తుందని నేను అనుకుంటున్నాను.
మీరు అన్నట్టుగా అది మంచి కాంబినేషనే. ఇంతకుముందు గబ్బర్ సింగ్ చేశారు, చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో. రీ రిలీజ్ అయితే రికార్డ్ కలెక్షన్స్ వచ్చాయి. రీసెంట్గా కలేజా కూడా రీ రిలీజ్ అయింది, కానీ గబ్బర్ సింగ్ అంత రీచ్ అవ్వలేదు. సో మీరు అన్నట్టు థియేటర్లో కూడా అంత సినిమాలు లేవు, రీ రిలీజ్లే వేసుకొని దాంతోనే వాళ్ళు మనీ ఎర్న్ చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సరైన సినిమా రావాలి. ఈ మూడిట్లో ఏది వచ్చినా కానీ ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. మీరు యాజ్ ఏ ఫ్యాన్గా గబ్బర్ సింగ్ రీ రిలీజ్ చూసారా? రీ రిలీజ్ గురించి మీరు ఏమంటారు?
ఎందుకంటే ఇప్పుడు సినిమాలు లేవని బాధపడుతున్న టైంలో గబ్బర్ సింగ్ రావడం, మళ్ళీ దాన్ని చూసి బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ మేము. అది కూడా రీ రిలీజు కొంతవరకు పర్లేదు. ఎందుకంటే ఏ సినిమాలు లేవన్నప్పుడు రిలీజ్ వస్తే కనీసం ప్రేక్షకులు ఏదో టైం పాస్ చేయడానికి ఉన్నది. కానీ ఈ అసలు ఎక్స్పెక్టేషన్స్ అన్న మెయిన్ మూవీసే కాబట్టి ఈ రీ రిలీజ్ అంటే ఆల్రెడీ మూవీ చూసాం కదని కథ అని ఒక మా ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటుంది మైండ్లో. ఈ కొత్త కథ అనేటప్పటికీ అసలు ఎలా ఉంటుంది, ఏంటి, ఎట్లా తీసారని ఒక ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కాబట్టి ఈ కొత్త మూవీస్ కూడా వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయడానికి ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు. మేము అభిమానులుగా మేము కూడా బాగా ఎదురు చూస్తున్నాం.
పవన్ కళ్యాణ్ మూవీ ఇంకోటి ఏదైనా రీ రిలీజ్ అయితే మీకు ఏ మూవీ అవ్వాలనుకుంటున్నారు?
మేము అత్తారింటి దారేది, తొలి ప్రేమ, తొలి ప్రేమ అనేది బ్లాక్ బస్టర్. ఇంకా ఆయన జీవితంలో నిజంగా చాలా మంచి సినిమా అనమాట. ఆయనకి మంచి లైఫ్ ఇచ్చింది. తర్వాత మేము మిగతా అన్నీ కూడానండి.
అదే అత్తారింటికి దారేది కూడా చాలా బాగా ఆడింది. తర్వాత గబ్బర్ సింగ్ అని ప్రతిదీనండి, తమ్ముడు అని తరం అన్ని మూవీస్ కూడా పర్లేదు, యాక్టింగ్ మంచిది. తర్వాత ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఏ సినిమా అయినా ఆడే స్థితిలో కూడా ఆడించగలిగే ప్రేక్షకులు ఉన్న వీరాభిమానులు ఉన్నారు ఆయనకి. కాబట్టి కానీ అదే ఈ స్వాతంత్ర సమరయోధులు ఈ అటువంటి కథలతో వస్తే ఇంకా బాగా అలరించగలుగుతారు. తర్వాత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉంటే వస్తే కూడా అన్ని యాక్షన్ మూవీసే బాగా ఎక్కువ చేయగలుగుతారు. కానీ లవ్ స్టోరీస్ అనగా అన్ని రకాలుగా చేశారు ఆయన సినిమా ఇండస్ట్రీలో.
మీరు అన్నట్టుగా తమ్ముడు, తొలి ప్రేమ ఈ సినిమాలన్నీ కూడా ఆయనకి ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసి అప్పటి నుంచి ఆయన పవర్ స్టార్ట్ అయింది, పవర్ స్టార్ అయ్యారు. సో ఆ సినిమాలు రీ రిలీజ్ కూడా అయ్యాయి. తమ్ముడు, తొలి ప్రేమ, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది కూడా త్వరలో అవుతుంది, ఖచ్చితంగా అవుతుందని ఆశిద్దాము. ఇప్పుడు మనం ఇంకొక టాపిక్ వద్దాము. RCB రీసెంట్గా ఐపీఎల్ కప్ కొట్టింది. బెంగళూరులోకి వెళ్ళి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. చిన్నస్వామి స్టేడియం దగ్గర స్టాంపెడ్ జరిగింది, 11 మంది చనిపోయారు, ఎంతోమందికి ఇంజూరీస్ జరిగాయి. ఈ వివాదం గురించి మీరేం చెప్తారు? అసలు ఇలాంటి సెలబ్రేషన్స్ అవసరం అంటారా జనాలు, లేకపోతే ఇది ఫ్యాన్స్ తప్పిదం అంటారా?
ఆ రాష్ట్ర అందులోకి పెద్ద రాష్ట్రం సౌత్ ఇండియాలో కర్ణాటక అనేది ఒక రిచ్ స్టేటు. అందులోకి క్రికెట్ అభిమానులు కూడా ఎక్కువ మెయిన్ పెద్ద సిటీ అనమాట. సిటీలో ఇలా సెలబ్రేషన్స్ పెట్టాలని ప్రేక్షకుల సైడ్ నుంచి ఉంది, తర్వాత గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా. కాకపోతే దాని సెక్యూరిటీ అంతా చూసుకోవాల్సింది గవర్నమెంట్ అండి. గవర్నమెంట్ వీళ్ళ ప్లేయర్స్ ఏమి తప్పేం లేదు, వాళ్ళు కష్టపడ్డారు, గెలిపించారు. ఇన్ని సంవత్సరాల నుంచి పాపం కప్పు ఎప్పుడు తెస్తారా అని ప్రేక్షకులు ఎదురు చూశారు, వాళ్ళ క్రికెట్ అభిమానులు ఎదురు చూశారు. తర్వాత టీం కూడా ఎంతో కష్టపడ్డది. అంత మహామహుడైనటువంటి కోహ్లీ కూడా తన హయాంలోనే తెచ్చిన కప్పు రాలేకపోయింది. ఈ టైంలో కప్పు వచ్చిందని కానీ చాలా ఎంజాయ్ చేద్దారు అనుకునేటప్పుడు యాక్సిడెంటల్గా జరిగింది, ఎవరు ఊహించలేదు. కాకపోతే ఇది వీళ్ళ రమ్మన్నదే క్రికెట్ అభిమానులు అందరూ ఎంతో ఆతృతగా వచ్చారు. గవర్నమెంట్ రమ్మంటేనే కదా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చి తర్వాత వాళ్ళంతా ప్లానింగ్ ఉండాలి కదా. ప్రతి స్టేడియంలో ఇంత క్రౌడ్ ఉంటుంది, ఇంత క్రౌడ్ని బట్టి ఇంత పోలీసులు పెట్టుకుని ఇంత హ్యాండ్లింగ్ ఎట్లా చేయాలనేది క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళకి తెలిసి కూడా పోలీసులు బందోబస్తుని సరిగ్గా పెట్టలేదు. తర్వాత ప్రెజర్ అనేది ఎక్కడ ఉంటుంది, గేట్ దగ్గర ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా వెళ్ళిపోవాలో చేయాలని యాంగ్జైటీతో ఉంటుంది. ఒక గేట్ తర్వాత ఒకటి వదిలిపెట్టి అక్కడ పోలీసులు అయిపోయిన తర్వాత రెండో గేటుకు వచ్చి ఏ పోలీసులు వచ్చిన తర్వాత ఓపెన్ చేసి పంపించాలి వన్ బై వన్. అట్లా మేనేజ్మెంట్ లేదు, ఏం లేదు. ఒకే రోజు వదిలిపెట్టేయటం, ఎట్లా స్టాంపేడ్ చేయడం చాలా, అందులో 11 మంది చనిపోవడం చాలా చాలా బాధ క్రికెట్ హిస్టరీలోనే కాకుండా దేశంలోనే కూడా. అదే కుంభమేళలో ఇలాగా స్టాంపేడ్ జరిగిందని పెద్ద గందరగోళం చేశాడు రాహుల్ గాంధీ. అది ఇప్పుడు సొంత రాష్ట్రంలో ఎట్లా జరిగితే అప్పుడు ముఖ్యమంత్రిని రాజీనామా చేయమన్నప్పుడు ఈయన కూడా రాజీనామా చేయాలి కదా, ఎందుకు రాజీనామా చేయట్లేదు? ప్రజలంటే సామాన్య చనిపోతే ఇంకా విలువ లేకుండా చూస్తున్నారు. ప్రజలు ఎక్కడైనా ఒక్కరైనా ఇద్దరైనా 100 మంది అయినా స్టాంపేడ్ జరగకుండా ఇప్పుడు పోలీస్ బందోబస్తు ఆయనకి అది కుంభమేళ అంటే తెలియదు, ఎంత క్రౌడ్ ఉన్నా కానీ కంట్రోల్ చేస్తారు. ఇక్కడ ఇంతమంది వస్తారని తెలిసి కూడా దానికి తగ్గట్టు సిబ్బందిని పెట్టలేదు. అది ప్రభుత్వ వైఫల్యం ఇదండి. ప్రభుత్వం దానికి ఆల్రెడీ సుమోటోగా తీసుకున్నది కాబట్టి కోర్టు కూడా దీన్ని దోషులను మాత్రం కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇది ఎట్లా వదిలేస్తే సామాన్యులకు విలువ లేకుండా పోతే తర్వాత ఇటువంటి ప్రమాదాలు దీని మీద చర్యలు తీసుకోకపోతే ముందు ముందు ఇట్లానే ప్రమాదాలు జరుగుతుంటాయి. ప్రతి ప్రాణం కూడా చాలా విలువైనది. ఇంతకుముందు పూర్వం రోజులు వేరు, ఇప్పుడు ప్రతి ఒక్క ప్రాణం కూడా చాలా విలువైనది అనమాట. ప్రతి 11 మందికి కూడా గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి. తర్వాత వాళ్ళ 11 వచ్చిన కప్పుకి పారితోషికం ప్రజల కన్నా ప్రభుత్వం వల్ల నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వమే దీన్ని నష్ట పరిహారం పూరించాలి.
మీరు అన్నట్టుగా అక్కడ సెక్యూరిటీ ప్రభుత్వ వైఫల్యం అంటున్నారు, కానీ అక్కడ బెంగళూరులో ఎవరో యాక్టివిస్ట్, సోషల్ యాక్టివిస్ట్ కోహ్లీ మీద కేసు పెట్టారు. ఎలాగైతే మనకి అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ స్టాంపెడ్ కేసులో అల్లు అర్జున్ మీద కేసు పెట్టారు, అల్లు అర్జున్ జైలుకు కూడా వెళ్ళొచ్చారు. ఇప్పుడు కోహ్లీ మీద కూడా అలా కేసు పెట్టారు. RCB యాజమాన్యం ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళకి డబ్బులు కూడా డిస్ట్రిబ్యూట్ చేసింది, కానీ అయినా కూడా కోహ్లీ మీదకి ఇది రావడం కరెక్ట్ అంటారు? ఇది టీం వైఫల్యం ఉందా, కోహ్లీ వైఫల్యం ఉందంటారు?
ఆయన కేసు పెట్టేయచ్చు కానివ్వండి, కేసు పెట్టడం ఈజీ, దాన్ని ఆయన వల్ల తప్పుదం జరిగిందని నిరూపించడం చాలా కష్టం. ఎందుకంటే ఇది పెట్టడం కూడా క్రికెట్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు, ఎందుకంటే వీరాభిమానులు ఉన్నారు. రెండోది ఇలా జరిగితే అని ఆయన రానంటే ఇప్పుడు ప్రేక్షకులు ఊరుకుంటారు, క్రికెట్ వీరాభిమానులు ఊరుకుంటారా? ఒకవేళ ఇలా జరుగుతుంది నేను రానని అంటే? కాబట్టి అసలు దోషులను వదిలేసి ప్రభుత్వాన్ని వదిలేసేసి ఎవరో అమాయకుడిని పెట్టుకుని వేధించడం క్రికెట్ కోహ్లీని, ఈ కేసుల వల్ల ఆయన అసలైన క్రీడాకారుని మనం కోల్పోతాం, ఇండియన్ టీం కోల్పోతుంది. నెంబర్ 1 ప్లేయర్ అతను. ఈ కేసులతో ఆయన్ని ఇబ్బంది పెట్టి ఆయన పాడు చేసి ఆయన జీవితాన్ని కొలాప్స్ చేయడం చాలా తప్పు. ఎందుకంటే కోర్టు కూడా అంగీకరించింది. ఎందుకంటే ఆయన వల్ల ఈ స్టాంపేడ్ జరిగిందనేది, తొక్కిసలాట జరిగిందనేది కూడా చాలా అసలు ఎవరూ ఊహించలేరు, ఎవరూ కూడా అంగీకరించరు. కాబట్టి క్రికెట్ అభిమానులు కూడా ఆయన మీద కేసు పెట్టడం కూడా చాలా బాధపడుతున్నారు. క్రికెట్ అభిమానులు కూడా చాలా రివర్స్ అయ్యే ప్రమాదం ఉన్నదన్నమాట. క్రికెట్ అభిమానులుగా, కోహ్లీ అభిమానులుగా మేమైతే ఒప్పుకోము. ఎందుకంటే నేను ఎటువంటి జరుగుతుందని నేను రానంటే అప్పుడు ఈ గవర్నమెంట్ ఇలా అందరూ కూడా ఎట్లా ప్రేక్షకులు రంజింప చేస్తారు? వాళ్ళు వచ్చి ఆనందించే పరిస్థితి వల్లే కదా ప్రేక్షకులు అందరూ ఎంజాయ్ చేశారు ఆ రోజు. కానీ యాక్సిడెంటల్గా జరిగింది ఇది. జరగకపోతే ఇంకా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఇంటికి వెళ్తారు.
సో ఈ ప్రభుత్వ వైఫల్యం అంటున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఆయన దాకా వెళ్ళి ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా?
అనామకులను అయితే మాత్రం రాజీనామా చేస్తాడు. ఆ సుతలు మొదలైతే తెలియదు రాహుల్ గాంధీకి. అది రాజకీయాలకి, ఇండియా పొలిటిక్స్కే ప్రమాదం అనమాట. ఏడు పాకిస్తాన్కి వంట పాడుతూ ఉన్నాడంటే ఇంకా అటువంటి వాడిని మన దరిద్రం అంట. 3 తరాలు 4 తరాలని మన నెత్తిన పెట్టి పూజించడం. ప్రతి అనవసరమైన దానికేమో రాజీనామా చేయమంటాడు. ఇప్పుడు సొంత రాష్ట్రంలోనే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మిత్రపక్షాలే కదా, అక్కడ పెహల్గాం జరిగితే ఏం పట్టించుకున్నాడు? కాంగ్రెస్ రాష్ట్రాల్లోనే ఇలా దరిద్ర పాలన వస్తుంది. ఇప్పుడు కర్ణాటకలో కూడా దొంగ హామీలు ఇచ్చేసి గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు ప్రజలందరూ చిత్రీకరిస్తున్నా కానీ ప్రజలకి సెక్యూరిటీ లేదు, లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. కానీ ఇప్పుడు మిగతా అన్నిటికీ లాండ్ ఆర్డర్ బాగున్నా కానీ రాజీనామా చేయాలంటారు. మరి ఇంత పెద్ద స్టాంపేడ్ జరిగితే మాత్రం ఎందుకు స్పందించట్లేదు రాహుల్ గాంధీ? ఆయన కూడా బాధ్యత తీసుకోవాలి కదా. ఈయన రాష్ట్రంలోనే కదా ఇట్లా జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం జరిగిన, ఈయన మిత్రపక్షాల్లోనే, తర్వాత ఈయన కర్ణాటకలోనే ఇట్లా జరిగినా ఈయన బాధ్యత తీసుకోరనమాట.
Thanks అండి, మంచిగా చెప్పారు. మా పవన్ కళ్యాణ్ గురించి మనం మొదలెట్టాం కాబట్టి దాంతోనే మనం ముగిద్దాం. మీరు అన్నారు ఆయన ఏమన్నా సోషల్ యాక్టివిస్ట్ రోల్స్లో కానీ లేకపోతే ఒక నాయకుడు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి సత్యాగ్రహి అనే మూవీ ఆయన డైరెక్షన్లో చేద్దాం అనుకున్నారు. అది పొలిటికల్ బ్యాక్డ్రాప్ ఉన్న మూవీయే. అది స్టార్ట్ చేసి కూడా ఆయన ఆపేశారు మూవీని. అది చేస్తుంటే ఆయన పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాళ్ళు కాదని పవన్ కళ్యాణ్ రీసెంట్గా ఏఎం రత్నం ప్రొడ్యూసర్తో అన్నారంట. సో ఆయన ఆ సినిమా తీసి సినిమాలకి డైరెక్షన్కి అంకితం అయితే బాగుండేది అంటారా, లేదా అది ఆపి ఈయన ఇలా రాజకీయంలోకి రావడమే కరెక్ట్ అంటారా? యాజ్ ఎ ఫ్యాన్గా మీరు ఏంటి ఒపీనియన్?
ఫ్యాన్స్ అయితే అట్లా డైరెక్ట్గా డైరెక్ట్ మూవీస్ తీసుకుని అదే జీవితం అంటే ప్రేక్షకులు అయితే ఒప్పుకోరండి. నిజంగా వీరాభిమానులు అయితే ఆయన ఇంకా రాజకీయంలో సర్వీస్ చేసి ప్రజల్లో తిరుగుతూ, ఇప్పుడు డైరెక్టర్ అయితే ప్రజల్లో తిరగలేరు, చేయలేరు, సర్వీస్ చేయలేరు.
అవును.
ఆయన్ని ప్రతి వీరాభిమాని ఎట్లా చూస్తున్నారంటే చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ అయినా వేరే విధమైన ఆయన ప్రజల్లో మమేకమయ్యి ప్రజాసేవ పొలిటికల్గా చేస్తేనే మనం ప్రతి ఒక్క వీరాభిమానికి న్యాయం చేయగలుగుతాం.
కరెక్ట్. అవును.
అంతేగాని ఆయన అది గాలి వార్త నిజమో తెలియదు కానీ అదైతే కరెక్ట్ కాదు. ప్రజలు, ప్రేక్షకులు కూడా, ప్రేక్షకులే కాదు ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. ఆ థాట్ కూడా మేము ఊహించుకోలేము అభిమానులుగా. ఆయన ప్రజల్లోనే ఉంటూ నగ్గినా గెలిచినా ఓడిపోయినా కానీ ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ, ప్రజల మీద సమస్యల మీద పోరాడుతూ ఉంటే అది ఎప్పటికైనా ఫలితం ఇస్తుంది.